ఎవలైనా స్కూటీ డిక్కిలా హెల్మెట్ పెట్టుకుంటారు, నీళ్ళ బాటిలో, హ్యాండ్ బ్యాగో, పర్సో, బండి కాయిదాలో పెట్టుకుంటారు. కానీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కాడ ఒక ఆయన ఏకంగా స్కూటీ డిక్కీలో ఏం పెట్టుకొని తిరుగుతుండో తెలుసునా? చూస్తే షాక్ అవుడు కాదు, షేక్ కూడా అవుతారు.
ఈయనెవరండి బాబు? ఎవలైనా బండి డిక్కీలో ఏదైనా వస్తువులో హెల్మెట్లో పెట్టుకొని తిరుగుతారు కానీ ఈ అన్న మాత్రం స్కూటీ సీటు కింద బుసు బుసు స్నేకును పెట్టుకొని తిరుగుతున్నాడు కదా. పుట్టపర్తిలో ఉండే ఈ బండి అన్న బండి మీద డంబర గింబాలలో డంబరి గింబాలిరు అని జాలీగా బండి మీద చక్కర్లు కొడుతుంటే బుస్ అని సౌండ్ వచ్చిందట. ఏందిరో బండి టైర్లు ఏమన్నా గాలి దిగుతుందా అని బండి ఆపి చూసిండట. అయినా సెంటు కొట్టినప్పుడు వచ్చినట్టే స్ అని సౌండ్ వచ్చిందట. అట్లా చెవి పెట్టి డిటెక్టర్ లెక్క ఇంటుంటే డిక్కీలకెళ్ళి సౌండ్ వచ్చిందని డిక్కి తెరిచి చూసిండట. గంతే ఇక డిక్క డిక్క డుమ్ డుమ్ డిక్క డిక్క డుమ్ డుమ్ అన్నట్టే గుండెల సౌడప్పులు కొట్టినాయట. డిక్కీలు ఏపంగానే గుడ్లురిమి చూసిన పామును చూడంగానే అన్న పంచప్రాణాలు ప్యాంట్లకు జారినాయట. గంతే ఇక బండి పక్కకు పడేసి పాముల పట్టే మూర్తన్నకు ఫోన్ చేసిండు. ఇక మూర్తన్న వచ్చి పాముని ఇట్లా బయటకు తీసిండు. అర్ధగంట సేపు ఆట ఆడిచ్చిందట. అప్పుడే చేతికి దొరికింది. ఏమయ్యా సీటు కింద ఇన్ని రోజుల నుంచి ఇంత డేంజర్ను పెట్టుకొని తిరుగుతున్నావు, ఈ మూర్తన్న వచ్చుడు లేట్ అయితే లేటు కీర్తి శేషుని వయటోనివి తెలుసా అన్నారట అక్కడ ఉన్నోళ్ళు. ఇక ఇంకేమన్నా ఉన్నాయా అని మళ్ళీ చెకింగ్ చేస్తే ఆ డిక్కీలా మళ్ళీ పాము గుడ్లు కనిపించినాయట. ఇక అవి చూడంగానే మళ్ళీ డక్కు డక్ అన్నదట. ఆ అన్న ఇక బండి పట్టుకునేటందుకే గజగజ వణికిండట. ఇక మళ్ళా మూర్తి అన్న ఆ పాము గుడ్లను తీసి ఆ పామును పట్టుకొని ఊరికి దూరంగా తీసుకుపోయి పొదల పొంటి ఇడిచిపెట్టిండు. మరి ఏడజొరిందో ఎట్లొచ్చిడో మకాం వేసిందో కానీ బండ్లు బయట పెడితే చెకింగ్ చేసుకుంటూ ఉండాలి, లేకుంటే అగో చూసిరు కదా ఏమవుతుందో.